మిర్చి రైతుల సమస్యల పరిష్కారానికి సీఎం హామీ, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో గుంటూరు ఎడిషన్లో గురువారం ఒక వార్త వచ్చింది. సారాంశం చూద్దాం. నరసరావుపేట, జనవరి 29, ఆంధ్రజ్యోతి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా ఉమ్మడి గుంటూరు జిల్లా మిర్చి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారని TDP floor leader Narasaraopet MP Lavu Srikrishnadevarayalu బుధవారం తెలిపారు. ఇందుకు సంబంధించి వెంటనే చర్యలు తీసుకుంటామని సీఎం హామీ ఇచ్చారన్నారు. ఈ నెల 12న సీఎంకు మిర్చి రైతుల సమస్యలపై లేఖ రాయడంతో పాటు మంగళవారం జరిగిన పార్లమెంటరీ పార్టీ సమావేశంలో మరోమారు సీఎం దృష్టికి మిర్చి రైతుల సమస్యలు తీసుకెళ్లినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించారన్నారు. రైతుల కష్టాలను అర్థం చేసుకుని మార్కెట్ ధరల స్థిరీకరణకు చర్యలు చేపట్టనున్నట్టు హామీ ఇచ్చారని, మిర్చి ధరల క్షీణత, ఉత్పత్తి వ్యయాలు, తెగుళ్ల ప్రభావం వంటి అంశాలపై సమగ్ర పరిష్కార చర్యలు త్వరలోనే అమల్లోకి రానున్నాయని పేర్కొన్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ మిర్చి వంగడాలకు క్వింటాకు సగటు ధర సగానికి పైగా తగ్గిందని, ప్రీ సీజన్ అమ్మకాల సమయంలో ఈ గణనీయమైన తగ్గుదల ఉంటుందని, ఫిబ్రవరి చివరి నాటికి ప్రధాన పంట సీజన్ అంచనా వేయనుండటంతో క్వింటాకు ఈ నష్టం మరింత పెరిగే అవకాశం ఉందని, ఫలితంగా ఒక్కో రైతుకు ఎకరాకు సగటున 60,000కు పైగా నష్టం వాటిల్లే అవకాశాలున్నాయని సీఎంకు ఎంపీ వివరించారు. ప్రపంచ మార్కెట్లో మార్పుల కారణంగా మిర్చి ఎగుమతులు తగ్గి రైతులపై ప్రతికూల ప్రభావం పడిందని, బ్లాక్ త్రిప్స్ వ్యాధి ప్రభావంతో కొత్త తెగుళ్ల వల్ల పంట దిగుబడి తగ్గడంతో రైతుల ఆదాయం మరింత దెబ్బతిందని వివరించారు. ఎరువులు, పురుగు మందుల ధరలు పెరుగుదలతో రైతులకు పెట్టుబడుల భారం పెరిగిందని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లినప్పుడు ఆయన తక్షణమే వ్యవసాయ, మార్కెటింగ్, వాణిజ్య శాఖలను అప్రమత్తం చేసి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారని పేర్కొన్నారు. మిర్చి రైతులకు మేలు చేయడంతో పాటు వారి భవిష్యత్తును కాపాడేందుకు సీఎం హామీ ఇచ్చారని ఎంపీ లావు వెల్లడించారు. ఇది వార్త సారాంశం. ఇదిలా ఉండగా పెమ్మసాని చంద్రశేఖర్ కూడా గతంలో కేంద్ర మంత్రులకు లేఖ రాశారు. ఆయన కేంద్ర మంత్రి హోదాలో లేఖ రాశారు, కానీ దాన్ని ఫాలోఅప్ చేశారో లేదో, ఇంతమటికి ఎటువంటి స్పందన వచ్చిందో అనేది ఆయన తెలియజేయలేదు. అలాగే రైతులకు కూడా అర్థం కాలేదు. అయితే లావు శ్రీకృష్ణదేవరాయలు మాత్రం వినతి పత్రం ముందు ఇచ్చేశారు. ఆ తర్వాత మళ్ళీ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ముఖ్యమంత్రి దృష్టికి సమస్యలు తీసుకెళ్లి చర్చకు కూడా పెట్టారు. దాంతో ముఖ్యమంత్రి స్పందించడానికి, చర్యలు తీసుకోవటానికి సుముఖంగా ఉన్నట్టు వెల్లడించారు. చూద్దాం, మరి కొంతకాలం వేచి చూడాలి.